శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాల సాష్టాంగ నమస్కారాలు. శ్రావణ మాసము చాలా చాలా ప్రత్యేకమైన రోజులు ఇవన్నీ. ఎవరైతే శ్రావణ మాసం ఆచరిస్తూ ఉంటారో, ఒకవేళ ఉండని ఎడలా గురువారము, శుక్రవారము, శనివారము చాలా చాలా పవిత్రమైంది. ఎందుకంటే కనుక చవితి, పంచమి, షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా చాలా ప్రీతికరమైందన్నమాట. కావున ప్రతి ఒక్కరు కూడా ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు ఈ మూడు రోజులు సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే ఆచరిస్తూ అర్చిస్తూ ఉంటారో స్వామివారి కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. కుదరని ఎడల తొమ్మిదవ తారీఖు మాత్రం ఖచ్చితంగా శుక్రవారం రోజున మాత్రము స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ వీలైనన్ని పూజలు చెయ్యండి. రావుకాల దీపారాధన కూడా చేయొచ్చు శుక్రవారం నాడు పదిన్నర నుంచి పన్నెండు లోపు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉప్పు నిమ్మకాయ కట్ చేసి దొప్ప చేసి ఉప్పు కల్లుప్పు పోసి దానిపైన ఆవు నెయ్యి పెట్టి దీపారాధన చేయండి నిమ్మకాయ లోపల. ఇలా చెయ్యకున్నా పుట్టలో పాలు పోసినా కూడా చాలా చాలా శ్రేయస్కరము. ఆ రోజున ఉపవసించండి. ఉపవసించి సాయంకాలం వరకు దంపతులు ఉపవాసం ఉండండి. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం లైట్గా అల్పాహారం తీసుకోండి. పాలు కానీ పండ్లు కానీ లేదుకుంటే కనుక కుదరని ఇళ్ళ ఏమైనా లైట్గా అల్పాహారం తీసుకోండి. తెల్లవారి శనివారం నాడు షష్ఠి నాడు దేవాలయకు వెళ్ళి బ్రాహ్మణునికి తాంబూల దక్షిణతో పాటు స్వయం పాకం ఇవ్వండి. ఇచ్చి రండి. దంపతుల మధ్య అన్యోన్యం లేకపోయినా, సంతానం ఆలస్యంగా అవుతున్నా, గర్భాశయం నందు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తీరుతుంది. లేని ఎడల పుత్రపౌత్రాభివృద్ధి అనుకూలంగా లేకున్నా కూడా, దంపతుల మధ్యలో అన్యోన్యంగా తక్కువ ఉన్నా కూడా ఈ రోజున ఎవరైతే పూజిస్తూ అర్చిస్తూ ఉంటారో చాలా చాలా శ్రేయస్కరము. ఉపవాసం ఉన్న ఎడల సుబ్రహ్మణ్య స్వామి అష్టకాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలు కానీ వినండి. ఎంత భక్తిలో నిమగ్నమై ఉంటారో స్వామివారి కృపా కటాక్షాలు అంత శీఘ్రంగా లభిస్తూ ఉంటాయి. పరమ పవిత్రమైంది ఈ మూడు రోజులు. అందులో మొట్టమొదటిగా తొమ్మిదవ తారీఖు శుక్రవారం నాడు చాలా చాలా శ్రేయస్కరమైంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. స్వామివారి కృపా కటాక్షాలు సిద్ధించండి. శ్రీమాత్రే నమః.